ఈ దేశంలో చాలా మందికి ఫ్రీడమ్ ఉంది, కానీ చాలా మందికి వాయిస్ లేదు. వాయిస్ లేకపోయిన వాళ్ళకి ఒక అమ్మాయి వాయిస్ ఉంది. ఆమె పేరే SUNITHA KRISHNAN. ఇది సక్సెస్ స్టోరీ కాదు, ఇది కంఫర్ట్ స్టోరీ కానే కాదు. ఇది రియల్ పెయిన్ గురించి పుట్టిన Courage స్టోరీ. SUNITHA KRISHNAN చూసిన వరల్డ్లో అమ్మాయిలు అమ్మబడుతున్నారు, పిల్లలు బందీలలాగా వాడబడుతున్నారు. సొసైటీ చూసి కూడా చాలా వరకు కామ్గా ఉంది. కానీ SUNITHA KRISHNAN గారు చూస్తూ ఊరుకోలేదు. జస్ట్ 15 ఇయర్స్లో, ఈ ఏజ్లో మనం మార్క్స్ గురించి ఆలోచిస్తాం, ఫ్రెండ్స్ గురించి ఆలోచిస్తాం, లైఫ్ ఈజీగా ఉండాలని కోరుకుంటాం. కానీ SUNITHA KRISHNAN గారు ఆలోచించారు, ఎందుకు ఈ అమ్మాయిలకి ఇలా జరుగుతుంది? క్వశ్చన్ అడిగిన మూమెంట్లోనే లీడర్ పుట్టారు. హ్యూమన్ ట్రాఫికింగ్ మాఫియాతో ఫైట్ అంటే సినిమాలో హీరోయిజం కాదు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అసలు ఉండనే ఉండదు, ప్రొటెక్షన్ కూడా ఉండదు. ఆమె చాలా వరకు ఫేస్ చేసింది physical attacks, death threats, acid attack attempts, character assassination. చాలాసార్లు ఆమె లైఫ్ డేంజర్లో కూడా పడింది. కానీ ఆమె చెప్పేది ఒకటే, నేను భయపడితే ఇంకా చాలామంది బతుకులు చీకట్లో పడిపోతాయి. SUNITHA KRISHNAN start చేసిన ప్రజ్వల ఫౌండేషన్ జస్ట్ ఆర్గనైజేషన్ కాదు, అది second life, rescue, healing, education, self respect. ఆమె గోల్ చాలా క్లియర్, రెస్క్యూ చేసి వదిలేయడం కాదు, వాళ్ళు మళ్ళీ జీవించాలి అనేది. పద్మశ్రీ అవార్డు వచ్చింది, వరల్డ్ రికగ్నైజేషన్ కూడా వచ్చింది. కానీ ఆమె సక్సెస్ డెఫినేషన్ చాలా క్లియర్. నా ముందు నిలబడి ఒక అమ్మాయి భయం లేకుండా నవ్వితే అదే నా అవార్డు. ఈగో లేదు, షో లేదు, ఓన్లీ పర్పస్ మాత్రమే. SUNITHA KRISHNAN గారు మనకి చెప్పేది ఒకటే, నేను ఒక్కనే ఏం చేస్తా అనే థాట్ చాలా రాంగ్. ఒకరి డెసిషన్తో 1000 మంది జీవితాలను మార్చవచ్చు. ఏజ్, జెండర్, పవర్ ఇవేవి కూడా ఇంపార్టెంట్ కాదు. Courage ప్లస్ కంపాషన్ ఇవి మాత్రమే మార్పుకు నాందిగా నిలుస్తాయి. ఈ సమాజంలో అందరూ రాంగ్ని అపోజ్ చేయలేరు, కానీ రాంగ్ని అపోజ్ చేసే వాళ్ళని అందరూ గుర్తించాలి. SUNITHA KRISHNAN ఒక పేరు కాదు, ఒక ధైర్యం, ఒక సంవేదన, ఒక రిమైండర్, హ్యుమానిటీ ఇంకా బ్రతికే ఉంది అనేసి.